Hi friends, welcome back to my channel. బెండకాయ వేపుడు, బెండకాయ పులుసు, బెండకాయ సిక్స్టీ ఫైవ్, బెండకాయ కూర, వంటకం ఏదైనా అందులో బెండి ఉంటే చాలు లొట్టలేసుకుని భోజనం లాగించేస్తారు. కేవలం నోటికి రుచిగా ఉండడం మాత్రమే కాదు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది బెండకాయ. మరి అవేమిటో తెలుసుకుందాం. బెండకాయ తినడం వల్ల మధుమేహం అదుపులో ఉంటుంది. బెండగింజలు తొక్కలోని ఎంజైములు ఇన్సులిన్ స్థాయిని క్రమబద్ధీకరిస్తాయి. కాబట్టి షుగర్ పేషెంట్లు వారానికి ఒకసారైనా బెండకాయ తినడం మంచిది. బెండకాయలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థకు ఇది దోహదం చేస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. కొంచెం తిన్నా కావలసిన శక్తి లభిస్తుంది. కాబట్టి ఊబకాయంతో బాధపడే వారికి బెండి ప్రయోజనకరం. బెండకాయ తింటే అధిక బరువు సమస్య నుంచి విముక్తి పొందవచ్చు. ఇక చెడు కొలెస్ట్రాల్ తగ్గించే గుణాలు బెండకాయలో ఉన్నాయి. బెండకాయలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ. వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడంలో ఇవి దోహదపడతాయి. అలాగే క్యాన్సర్ నిరోధక కారకాలు కూడా అధికం. పెద్దపేగు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్ నివారణలో ఉపయోగపడతాయని నిపుణులు అంటున్నారు. దంతక్షయంతో బాధపడేవారు బెండకాయను తింటే ప్రయోజనకరంగా ఉంటుంది. బెండకాయలో ఐరన్ అధికం. గర్భవతులు బెండకాయ తినడం వల్ల బిడ్డకు మేలు జరుగుతుంది. ఫోలేట్ సమృద్ధిగా అందడం వల్ల బిడ్డ మెదడు నిర్మాణం ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇక ఫోలిక్ యాసిడ్ నాడీ వ్యవస్థ ఆరోగ్యకరంగా ఏర్పడడానికి దోహదం చేస్తుంది. బెండకాయలో ప్రోబయోటిక్స్ కూడా ఎక్కువే. ఆరోగ్యానికి దోహదం చేసే బ్యాక్టీరియాను పెంపొందిస్తుంది. బెండకాయలోని ఫ్లేవనాయిడ్స్ మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఉపయోగపడతాయని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. పలు అధ్యయనాలు మెదడు పనితీరుపై ప్రభావం చూపడం సహా జ్ఞాపకశక్తిని పెంపొందించడంలో దీనికి కీలక పాత్ర ఉందని చెప్తున్నాయి. అదేవిధంగా చర్మకాంతి మెరుగుపడడానికి కూడా బెండకాయ దోహదం చేస్తుంది. ఇందులోని కాల్షియం ఎముకలను పటిష్టం చేయడంలో ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.